75 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదని rajannasiricilla జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు. బుధవారం ఆయన భీమేశ్వర గార్డెన్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రైతులకు రైతు భరోసా అందలేదని, 4 లక్షల ఇందిరమ్మ ఇండ్లు ప్రస్తావన లేదని అన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ సంవత్సరం పాలనలో ఏం చేసిందో ప్రజలందరూ గమనిస్తున్నారని, రానున్న రోజుల్లో 6 అబద్ధాలు 66 గ్యారెంటీలపై ప్రజల ముందుకు వెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గోపు బాలరాజు, నామాల శేఖర్, సగ్గు రాహుల్, పరమేష్, రాకేష్, మంద రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ 75 సంవత్సరాల నుంచి కూడా భారతదేశ ప్రజలను మోసం చేస్తూ ఉంది. ప్రత్యేకంగా ఇచ్చిన హామీలు తెలంగాణ రాష్ట్రంలో ఒక నియంతృత్వ పోకడలకు, కేసీఆర్ అహంకారానికి వ్యతిరేకంగా పోరాడతామని చెప్పి ప్రజలకు అనేక వాగ్దానాలు చేసింది. మేనిఫెస్టోలో ఎవరు అడగలే, వాళ్ళే చెప్పిండ్రు ప్రతిదీ కూడా మేము ఇంప్లిమెంటేషన్ చేస్తామని. ఒక్కసారి కూడా ఈ తెలంగాణ ప్రజలను, ప్రత్యేకంగా ఆడబిడ్డలను ఒక్కసారి ఆలోచించమని చెప్తా ఉన్నాం. దాదాపు 200 రూపాయలు నెలకేస్తాం, మహిళలకు 18 సంవత్సరాల ప్రతి మహిళకు కూడా డబ్బు ఇస్తామని చెప్పింది. ఈ రోజుకి అది ఇంప్లిమెంటేషన్ కావాలి. అసలు రైతులకు ఇచ్చే మొత్తం రుణమాఫీ ఎంత, వీళ్ళు మాఫీ చేసింది ఎంత, అది చెప్పే ధైర్యం దమ్ము కాంగ్రెస్ పార్టీకి లేదు. ప్రత్యేకంగా అనేకమైన రైతులకు ఇచ్చిన వాగ్దానాలలో పూర్తిగా విఫలమైంది. చూస్తూ ఉన్నాం, 4 లక్షల ఇల్లు చేస్తా అని చెప్పినారు. 4 లక్షల ఇళ్ళ కనీసంగా ఎక్కడ కూడా కనీసంగా 4 ఇళ్ళకు కూడా ముగ్గు వచ్చిన రోజు లేదు. మరి ఎంతవరకు ఆలోచన? 4,000 రూపాయలు వృద్ధాప్య పింఛన్ ఇస్తా అని చెప్పిండ్రు, అది లేదు. రైతులకు ఇచ్చిన భరోసా పూర్తి పక్క స్థాయికి పోయింది, ఎక్కడ కూడా విశ్వాసం లేదు. ఒక పక్క రైతుల ఆత్మహత్యలు పెరిగినాయి. యువకులకు హామీ ఇచ్చిండ్రు నిరుద్యోగ భృతి ఇస్తామని, అది కూడా లేదు. తెలంగాణ ప్రజలు ఒక్కసారి కూడా ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు ఏవైతున్నాయో కర్ణాటక కానీ హిమాచల్ ప్రదేశ్ కానీ మొత్తం పాతాళానికి తీసుకొని పోయినారు. అది ఆ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఒక్కొక్క రకంగా చూస్తే జీతాలు ఇవ్వలేని పరిస్థితి. మరి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా తిట్టి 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 రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఏదైతున్నదో పూర్తి తెలంగాణ ప్రజలను మోసం చేసే అధికారానికి వచ్చింది. ఇంకా ఆయన మాకు నీతులు చెప్తా ఉన్నాడు. కిషన్ రెడ్డి గారు పోయి గుజరాత్ పోవాలట. ఇండియన్ డెమోక్రసీ, భారత ప్రజాస్వామ్య దేశంలో ఏదైతే ఉన్నదో ఎవడు ఇక్కడ నివసించే హక్కున్నది, ఎవని సొంత జాగిరి కాదు. దొంగతనం చేసి దొంగ దొంగన మరిగిన ఆ తంతు ఏదైతున్నదో రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నారు. ఒక అవినీతి పరుడు ఎమ్మెల్యేల కొనుగోలు కోసం ఈ రాష్ట్రాన్ని పడగొట్టడానికి చేసిన ఒక అవినీతి పరుడైన ముఖ్యమంత్రి ఇది ఈ రాష్ట్రాన్ని ఏలుతుందంటే అంతకంటే అన్యాయం ఇంకోటి కాంగ్రెస్ పార్టీకి. మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాయిదాలను కూడా వెంటనే వేయాలి. ఈ కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీ, 6 అబద్ధాలు, 66 మోసాలు ఏదైతున్నదో పూర్తి తెలంగాణ రాష్ట్రంలో కింది స్థాయి వరకు ప్రజలకు తెలియజేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉంది కనుక ప్రజలు ఒక్కసారి కూడా ఆలోచించమని చెప్తా ఉన్నాం. దాదాపు 19 రాష్ట్రాల అధికారం ఉంటే కూడా నినాకమున్న ఈ గ్యారంటీ, అంకెల గ్యారంటీ మహారాష్ట్రలో చెప్తే కూడా మహారాష్ట్ర మొత్తం ఎక్కడ కూడా నామరూపాలు లేకుండా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పారు. మరి ఈ ఒక్కసారి కూడా కాంగ్రెస్ పార్టీ జీవితాన్ని, గత భవిష్యత్తును ఆలోచించినట్టయితే కూడా ఈ దేశ ప్రజలను పూర్తిగా మోసం చేస్తూ ఉంది కనుక దయచేసి మనందరం కూడా కాంగ్రెస్ వ్యతిరేకంగా పోరాడాలని కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.